హాయ్ అండి, welcome to my channel Sun Moon Divine Tarot double seven double seven. ఎలా ఉన్నారండి? అందరూ హ్యాపీగా ఉండాలి. ఈరోజు నిన్న రీడింగ్లో ఒక సిస్టరు మెసేజ్ చేశారు. వారి పర్సన్ చాలా అవమానించిన, చాలా బాధపెట్టిన, తను చాలా బాధపడ్డానని చెప్పి రా పెట్టారు. అవన్నీ తలుచుకొని బాధపడుతున్నారు. అమ్మ, మీరు చాలా సహనంగా ఉన్నారు, మీకు మంచి రోజులు వస్తాయి. మీ పర్సన్ రీడింగ్స్లో మనం చూస్తున్నాం కదా, మీ గురించి చాలా పాజిటివ్గా చెప్తున్నారు. మీరు చాలా మదర్ కేర్ పర్సన్ అని, చాలా బాగా చూసుకున్నారని, తనే మిమ్మల్ని ఇబ్బంది పెట్టానని చెప్తున్నారు. కానీ రిలేషన్షిప్ మీ మీ దగ్గరకు వచ్చి మిమ్మల్ని కలుపుకొని హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలని ఎందుకు రాలేకపోతున్నారు? ఈరోజు క్వశ్చన్ చే క్వశ్చన్ అండ్ ఆన్సర్స్ ద్వారా కనుక్కుందాం. మీరు బాధపడకండి, ఎందుకంటే నిజం నిలకడ మీదే తెలుస్తుంది. అబద్ధం ఊరంతా చుట్టొస్తుంది వెంటనే, కానీ నిజం నిలకడ మీదే తెలుస్తుంది. అలానే ఏదైనా సమస్య రావటం త్వరగానే వస్తుంది. ఆ సమస్యకు పరిష్కారం టైం టేకింగ్ ఉంటుంది. పర్సన్లో మార్పులు కనిపిస్తున్నాయి, మీ పట్ల పాజిటివ్ థింకింగ్ ఉంది. తప్పక వారి మనసు మారి మీ దగ్గరకు వచ్చి హ్యాపీ ఫ్యామిలీ చేసుకునే అవకాశం ఉంటుందని పాజిటివ్గా నమ్మండి. యూనివర్స్ మీద భారం వేయండి. ఆ యూనివర్సే మీకు మార్గం చూపిస్తుంది. మీరు స్ట్రాంగ్గా తయారై మీ వర్క్ మీరు చేసుకునే విధంగా ఉండండి. రీడింగ్లోకి వెళ్దామండి. కార్డ్స్ కదుపుతున్నప్పుడు మీ పర్సన్ నేమ్ త్రీ టైమ్స్ కానీ ఫైవ్ టైమ్స్ కానీ అనుకోండి అమ్మా. లేదంటే వారితో హ్యాపీ మూమెంట్స్ తలుచుకోండి. Gratitude universe, gratitude, gratitude. Positive reading వచ్చేలా చేయండి స్వామి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్ ప్రజెంట్ కరెంట్ ఎనర్జీ ఏ విధంగా ఉంది చూపించండి యూనివర్స్. తను చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారండి. తన స్కిల్స్ని డెవలప్ చేసుకుంటున్నారు. వర్క్ హాలిక్ పర్సన్ లాగా కనిపిస్తున్నారు. తన స్కిల్స్ని డెవలప్ చేసుకుంటున్నారు.
ట్వంటీ ఫోర్ బై సెవెన్ మీరు గుర్తుకొస్తున్నారు. దాని నుంచి బయటికి రావడానికి తను వర్క్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టి తను తను ఇంప్రూవ్ చేసుకుంటున్నారు. అలాగే మీరు కూడా మిమ్మల్ని మీరు ఇంప్రూవ్ చేసుకోండి. తను లేకున్నా మీరు బతకగలరన్న ధైర్యం మీకు రావాలి. ఆ ధైర్యం ఎప్పుడైతే మీకు వస్తుందో యూనివర్స్ తప్పక మిమ్మల్ని కలుపుతుంది. మీరు మీ కెరీర్ని సా సాఫ్ట్గా తీసుకెళ్ళ తీసుకెళ్ళగలరు. వారు లేకపోయినా మీరు మీ భవిష్యత్తును ముందుకు తీసుకెళ్ళగలరు అనే నమ్మకం మీకు రా రాగలిగితే ఆ టైంలో యూనివర్స్ మీ రిలేషన్షిప్ని కలిపే అవకాశం ఉంటుంది. ఓకేమ్మా, వారు వారి స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకుంటున్నారు, మీరు కూడా మీ స్కిల్స్ని ఇంప్రూవ్ చేసుకోండి. మా వ్యూవర్స్ యొక్క పర్సన్, మీరు రీడింగ్లో చాలా పాజిటివ్గా మా వ్యూవర్స్ గురించి చెప్తున్నారు. మరి ఎందుకు మీరు రిలేషన్షిప్ని కలుపుకోలేదు, కలుపుకోవడానికి ట్రై చేయట్లేదు? మా వ్యూవర్స్ యొక్క క్వశ్చన్కి ఆన్సర్ ఇవ్వండి. వారు జస్టిస్ ఇవ్వాలనే ఉందండి, మీకు నిజాలు కూడా చెప్పాలనే ఉంది. తనకి ఇప్పుడిప్పుడే క్లారిటీ తెలుస్తుంది. మీ పట్ల ఈక్వల్గా ఉండాలి, ఈక్వాలిటీ చూపించాలి అని చెప్పి తను అనుకుంటున్నారు. తను తను బ్యాలెన్స్ చేసుకుంటున్నారు. ఏదైతే గడ గొడవలు జరిగినాయో వాటి నుంచి, ఆ గతం నుంచి బయటికి రావాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీకు జస్టిస్ చేయాలన్న ఆలోచన తనకుందండి. అయితే పాజిటివ్గానే ఉన్నారు మీరు. మరి మా వ్యూవర్స్ని ఎప్పుడు, మా వ్యూవర్స్తో మీ రిలేషన్షిప్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? పాజిటివ్గానే ఉన్నారు మా వ్యూవర్స్ పట్ల. మరి మా వ్యూవర్స్తో రిలేషన్షిప్ ఎప్పుడు స్టార్ట్ చేస్తారు? ప్లానింగ్ చేస్తున్నారంటండి. ఈసారి మళ్ళా సమస్యలు రాకుండా ఉండాలి, అందువల్ల టైం టేకింగ్ తీసుకున్నా మంచి ప్రోగ్రెస్ ఉండాలి అని చెప్పి తను ఆలోచిస్తున్నారంట. కొన్ని ప్లాన్స్ కూడా వేసుకుంటున్నారు తను. అవన్నీ చేసుకొని మీకు ఒక జడ్జ్ జస్టిస్ ఇవ్వాలని తను కోరుకుంటున్నారు.
ఈ ప్లానింగ్ ఎంతకాలం, వారి విలువ మీకు అర్థమైంది కదా. ఎంతకాలం ఈ ప్లానింగ్ ప్లానింగ్ ఎంతకాలం చేస్తారు చెప్పండి యూనివర్స్, చెప్పండి మా వ్యూవర్స్ యొక్క పర్సన్. మీరు ప్లానింగ్ అంటున్నారు, ఎంత ఎంతకాలం ఈ ప్లానింగ్? టైం టేకింగ్ అవుతుంది కదా. వారిలో కొత్త ప్రో వారు కొత్త ప్రాజెక్ట్స్ని తీసుకుంటున్నారంటండి. కొత్త కొత్త అవకాశాలని తీసుకొని వాటి మీద వర్క్ చేస్తున్నారంట. అవి బిగినింగ్స్లో ఉన్నాయంట. వాటిని గ్రో చేసుకోవాలి, ఆ బిజీలో ఉన్నానని చెప్తున్నారు. తనలో will power కూడా పెంచుకోవాలి అని చెప్పి తను చెప్తున్నారు. Will power, కొత్త కొత్త అవకాశాల కోసం, కొత్త కొత్త ప్రాజెక్ట్స్ కోసం వారు వాటి మీద వర్క్ చేస్తున్నానని చెప్తున్నారు. అంటే ఫైనాన్షియల్ గ్రోత్ ఉండాలి అని చెప్పి చెప్ వాటి కోసం వర్క్ చేస్తున్నారు. మీరు వచ్చినా ఇబ్బంది పడకుండా ఉండేందుకు తను ప్లాన్ చేస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. ఓకే, ప్లాన్ చేస్తున్నారు, మీరు మీ అభివృద్ధి కోసం మీరు ట్రై చేస్తున్నారు. కానీ మా వ్యూవర్స్తో రిలేషన్షిప్లో ఉండి ఇవన్నీ చేయొచ్చు కదా. మా వ్యూవర్స్తో రిలేషన్షిప్లో ఉండి ఈ వర్క్ ఏదైతే ఉందో అది చేసుకోవచ్చు కదా. చాలా ఎమోషనల్ అవుతున్నారండి. తను తను హీల్ చేసుకోవాలని అనుకుంటున్నారు. తను స్థిరపడిన తర్వాతే ఇవన్నీ మీ దగ్గరికి రావాలి, మిమ్మల్ని మంచిగా చూసుకోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. తన పొజిషన్ స్టేబుల్గా ఉండాలి, అలాంటప్పుడే మీ దగ్గరికి వచ్చి రిలేషన్షిప్ కలుపుకుంటాను అంటున్నారు. ఓకే, ఈ రిలేషన్ రిలేషన్షిప్ అవ్వటానికి, రిలేషన్షిప్ కలుపుకోవడానికి మీరు ఎంత టైం తీసుకుంటారు చెప్పగలరా మా వ్యూవర్స్కి? మా వ్యూవర్స్కి మీరు ఇంకెంత టైం తీసుకుంటారు మీ రిలేషన్షిప్ కంటిన్యూ చేయటానికి? టైం చెప్పగలరా?
టైం చెప్పలేను అంటున్నారండి తను. టైం చెప్పలేను. తను సెలబ్రేషన్స్లో ఉన్నారు, ఫ్రెండ్షిప్ సెలబ్రేషన్స్లో ఉన్నారు, కమ్యూనిటీ సెలబ్రేషన్స్లో ఉన్నారు. తన క్రియేటివిటీ తన క్రియేటివిటీని స్కిల్స్ని పెంచుకునే దానిలో ఉన్నారు. టైం చెప్పలేను అని అంటున్నారు. కానీ తనకి మీతో కలిసి సెలబ్రేషన్ చేసుకోవాలని ఉంది అని చెప్తున్నారు. ఎంతకాలం ఇలా? రీడింగ్లో మీరు పాజిటివ్గానే రెస్పాండ్ అవుతున్నారు, మరి ఎంతకాలం? అవతల పర్సన్ వెయిట్ చేస్తున్నారు కదా. తను ఏదైతే గొడవలు జరిగినాయో వాటిని మరవలేకపోతున్నారండి. ఆ గత సమస్యల నుండి చా తను చాలా బాధపడుతున్నాను. నాకు ఇప్పుడు ఫ్యామిలీ రిలేషన్షిప్ కలుపుకున్నా మేనేజ్ చేయలేనేమో, ముందుకు తీసుకెళ్ళ వెళ్ళలేనేమో అన్న ఫీలింగ్ తనలో ఎక్కువగా అనిపిస్తుంది. ఆ క్లారిటీ తనకు రావట్లా, హ్యాపీ ఫ్యామిలీగా ఉంటుంది అని. ముందు తనపై తను వర్క్ చేసుకోవాలి, ఫైనాన్షియల్గా స్టేబుల్గా ఉండాలి, ఆ తర్వాత ఆలోచిస్తాను అని చెప్పి అంటున్నారు. ఓకే ఓకే కనీసం ఫోన్లో అయినా మాట్లాడొచ్చు కదా మా పర్సన్స్తో. కనీసం ఫోన్లో అయినా మీ గురించి తనతో మాట్లాడొచ్చు కదా. మీరిచ్చే ఆన్సర్. మెంటల్ క్లారిటీ ఉందండి, మీరే తన సక్సెస్ అని. కానీ తనకి కొన్ని ప్లానింగ్స్ ఉన్నాయి కదా, వాటి ప్రకారం వెళ్ళాలని ఆలోచిస్తున్నాను అని చెప్తున్నారు. తను సక్సెస్ అయ్యాక మీ దగ్గరకు వచ్చి ఇవన్నీ చెప్పి మీతో రిలేషన్షిప్ కలుపుకోవాలని అనుకుంటున్నారు. కాన్ఫ్లిక్ట్స్ లేకుండా, గొడవలు లేకుండా హ్యాపీగా ఉందాం అని చెప్తున్నారు త్వరలో.
Wheel of fortune. ఇది కర్మ కార్డ్ అండి. మీకు త్వరలోనే గుడ్ లక్ వస్తుందని చూపిస్తుంది. ఇది కర్మ సైకిల్స్ అన్నమాట. ఇప్పుడు వరకు మీరు బాధపడి ఉంటే ఇక ముందు మంచి హ్యాపీ లైఫ్ వచ్చే అవకాశం ఉంటుంది. టర్నింగ్ పాయింట్ అన్నమాట. మీ లైఫ్ మారుతుంది అని చెప్పి యూనివర్స్ కూడా మీకు చెప్తున్నారు. గుడ్ లక్ వచ్చే అవకాశం ఉందని చెప్తున్నారు. ఇదండి రీడింగు, క్వశ్చన్ అండ్ ఆన్సర్స్. మీ పర్సన్ మాత్రం ఇప్పుడు సోల్ సెర్చింగ్లో ఉన్నారు. తనేంటి, తను చేసినవి ఏంటి, త దానివల్ల మీరు ఎంత బాధపడి ఉన్నారు, మిమ్మల్ని ఎంత బాధ పెట్టున్నారు, తను తన మిస్టేక్స్ ఏంటి, తనలో మార్చుకోవాల్సినవి ఏంటి, అవి మార్చుకొని తను ఫైనాన్షియల్గా స్టేబుల్ అయ్యి మీతో సెలబ్రేషన్ చేసుకోవాలని తను అనుకుంటున్నారు. ఇదండి. ఇప్పుడు మనం మెసేజెస్ చూద్దాము. లవ్ మెసేజెస్ చూద్దామండి. టైం చెప్పలేను అంటున్నారు, కానీ మీతో సెలబ్రేషన్ చేసుకోవటానికి వస్తానంటున్నారు. తను స్టేబుల్గా ఉన్నప్పుడు తన లైఫ్లో గతం ఇంకా తనని విడవలేదు అని చెప్పి అంటున్నారు. ఓకే, మీరు ఇచ్చే మే లవ్ మెసేజెస్ ఏంటి చూపించండి. చూడండి, తను తను తెలుసుకోవాలి, తన్ని తనలో లోపాలు తీసేయాలి, మంచిని పెంచుకోవాలి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారండి. I wish I could understand you. తను మిమ్మల్ని అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నారు. ఇదంతా టూ మచ్గా అనిపిస్తుందంట, చాలా ఎక్కువ అనిపిస్తుంది అంటున్నారు. నిజమేంటి? ఆ నిజం అంటే ఏంటండి? మీతో నిజాలు చెప్పాలంటారు, ఆ నిజమేంటి అంటారు మీ పర్సన్. తనకు అర్థం కావట్లేదంట, ఎక్కడి నుంచి స్టార్ట్ చేయాలి, ఏ విధంగా స్టార్ట్ చేయాలనేది. తను ఇప్పుడు ఇప్పటికీ డెసిషన్ తీసుకోలేకపోతున్నారండి. తను తన లోపాలేంటి తెలుసుకోవాలి, ముందు స్టేబుల్ అవ్వాలని చెప్పి కూడా అక్కడ చెప్పారు కదా. అలానే ఇప్పుడు ఒకవేళ మీ దగ్గరకు వచ్చినా ఎలా స్టార్ట్ చేయాలనేది కూడా తనకి అర్థం కావట్లేదంట.
మీరిద్దరు కలిసి ఉండటం తను కళ్ళలో కూడా, కళ ద్వారా కూడా విజన్ చేయలే చూడలేకపోతున్నారంట. అంత ఆ విధంగా మీ సమస్యలు ఆ విధంగా తయారైనాయి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. అంటే గొడవలు ఆ విధంగా ఆ రేంజ్లో జరిగినాయి, మర్చిపోయే అంత మరవలేనంతగా జరిగినాయి. ఈ గడబడికి మీరు తనతో కలిసి ఉంటారా లేదా అనేది తను ఆలోచన చేయలేకపోతున్నారు. స్టక్ అయిపోయానని చెప్తున్నారు, ఆలోచన చేయలేకపోతున్నారు. ఏవైతే గొడవలు జరిగి మాట మాట పెరిగినాయో, ఇంత జరిగాక మీరు మరలా తనను క్షమించగలరా లేదా, కలిసి ఉంటారా లేదా అనేది తను ఆలోచించ ఆలోచన చేసిన భయం వేస్తుంది అనమాట. మీ పైన ఫ్యా ప్యాషన్ అయితే చాలా ఉంది, ఆ ప్యాషన్ ఎక్కువ అవుతుంది మీ పైన అని చెప్పి అంటున్నారు. మీ గురించి ఆలోచన చేయకుండా ఉందామన్నా ఆలోచనలు వస్తున్నాయి అంట. The passion I feel is overwhelming me. I don't know how to handle this. Passion మీ పట్ల చాలా ఎక్కువగా ఉంది అని చెప్తున్నారు. దాన్ని హ్యాండిల్ చేసే విధానం కూడా తనకు అర్థం కావట్లేదు అని చెప్తున్నారండి. మీరు తన్ని ట్రిగ్గర్ చేస్తున్నారు అని చెప్తున్నారు. ఇప్పుడు మీరు ఇదే వెనక్కి వెళ్ళగలిగితే, సమస్య ఈ సమస్యలే మరలా వచ్చినట్లయితే, వెనక్కి వెళ్తే సమస్యలు వచ్చినప్పుడు తను ఆ విధంగా హ్యాండిల్ చేయకుండా వేరే విధంగా హ్యాండిల్ చేస్తారంట. ఏవైతే సమస్యలు వచ్చినాయో వాటిని ఇప్పుడు తను అలా ఫీల్ అవుతున్నారు. అప్పుడు మెచ్యూరిటీ లేదు, నేను గడబిడ చేసి గందరగోళం చేసి అవన్నీ పాడు చేశాను, అదే మిస్టేక్ ఇప్పుడు వచ్చినట్లయితే కొంచెం వెనక్కి వెళ్ళితే వెళ్ళి అవన్నీ మార్చుకోగలిగితే నేను వేరే విధంగా హ్యాండిల్ చేయగలను అని చెప్పి అంటున్నారు. అంటే తను చేసింది తనకు అర్థమవుతుంది ఇప్పుడు. అందువల్ల ఆ విధంగా కాకుండా మెచ్యూరిటీగా మెచ్యూర్ లెవెల్లో హ్యాండిల్ చేస్తాను అని చెప్పి అంటున్నారు ఇప్పుడు. కానీ అది జరగదు కదా, ఈ జీవితం కదా.
ఎందుకు ఇదే ఈ విధంగా ఆలోచిస్తున్నాను మీ గురించి అని చెప్పి తను ఫీల్ అవుతున్నారు. మీరు చాలా ఆప్యాయంగా ప్రేమగా చూసుకుంటారంట. అలా చూసుకుంటుంటే దానికి నేను డిజర్వ్ కాను అని చెప్పి అంటున్నారు. తనని చాలా బాధ పెట్టిందంటండి ఈ సమస్యలు, గడబిడ, దూరం, ఇదంతా వారిని చాలా బాధ పెట్టింది అని చెప్పి అంటున్నారు. మైండ్తో చాలా హ్యాపీగా ఉన్నారంట. దాన్ my heart, గుండె విషయంలో చాలా స్ట్రక్ అవుతున్నారు, పెయిన్ అనుభవిస్తున్నారు అని చెప్పి చెప్తున్నారు. మీతో కలవాలి, మీ దగ్గరగా ఉండాలి, ఫీలింగ్స్ బాగా ఉన్నాయండి తనకి, మీకు సన్నిహితంగా ఉండాలి, మీతో లైఫ్ లీడ్ చేయాలి అని తను ఫీల్ అవుతున్నారు. తను మీ మీతో కూడా తను హర్ట్ అయ్యానని చెప్తున్నారు. తను ఎన్ని మాట్లాడినా మీరు తనకి తన్ని మంచిగా చూసుకున్నారు, అడ్జస్ట్ అయ్యారు, కాంప్రమైజ్ అవుతూ వచ్చారు. ఎప్పుడైతే ఇతను మారుతారు మారుతారు ఇతను కానీ ఆమె కానీ మారుతారు, తెలుసుకుంటారు అని చెప్పి మీరు ఫీల్ అయ్యారు. కానీ తను తెలుసుకోలేదు, మారలేదు, మిమ్మల్ని బాధ పెడుతూనే వచ్చారు. ఎప్పుడైతే మీరు భరించలేని స్థితికి వచ్చారో మీరు మీ అంతటి మీరు వెళ్ళిపోయేట్టు చేశారు. అది తన్ని హర్ట్ చేసిందంట. అంతకుముందు భరించి అన్నీ ఉన్నారు కదా, ఇప్పుడు ఎందుకు వెళ్ళిపోయారు, అది తనకి బాధ కలిగించింది అని చెప్పి చెప్తున్నారు. మీ నుంచి మీరు అట్లా చేస్తారని తను ఫీల్ అవ్వాల, మీరు భరిస్తారనుకున్నారు, కానీ మీరు తట్టుకోలేక వెళ్ళిపోయారు. మీకు ఎలా మంచి అనిపిస్తే అలా చేయండి, మీ మనసు మీ గుండె ఏం చెప్తుందో అలా చే చేసుకోండి అని చెప్పి అంటున్నారండి. తనకేం అర్థం కావట్లేదు అని చెప్తున్నారు. ఇదండి ఈరోజు రీడింగ్. మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you.